Hyderabad Vanasthalipuram లో ఉన్న పురాతన శ్రీ సువర్చల సహిత ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి మరియు అతని భార్య సువర్చల దేవి పూజింపబడతారు. ఇక్కడ నిర్మించిన ఈ పురాతన దేవాలయం ఏళ్ల తరబడి ప్రజల ఆకర్షణీయంగా ఉంది. స్థానిక ప్రజలు జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు ఆంజనేయ స్వామి కళ్యాణం జరుపుకుంటారు. అయితే ఉత్తర భారతదేశంలో నివసించే ప్రజలకు ఇది ఆశ్చర్యం కలిగించే విషయం అని చెప్పచ్చు. ఎందుకంటే ఆంజనేయ స్వామిని బాల బ్రహ్మచారిగా పరిగణిస్తారు. మరి వీరి వివాహ రహస్యం ఏంటో తెలుసుకుందాం. ఆంజనేయ స్వామికి నిజంగా వివాహం జరిగిందా? వివాహం ఎందుకు చేసుకోవలసి వచ్చింది? నేను సేకరించిన సమాచారాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఆంజనేయ స్వామి సూర్య భగవానుని తన గురువుగా భావించేవారు. సూర్యదేవునికి తొమ్మిది దివ్య జ్ఞానం ఉంది. ఆంజనేయ స్వామి ఈ అన్ని విభాగాల జ్ఞానాన్ని పొందాలనుకున్నాడు. సూర్యదేవుడు ఈ తొమ్మిది విద్యలలో ఐదవ జ్ఞానాన్ని ఆంజనేయ స్వామికి అందించాడు. అయితే మిగిలిన నాలుగు విద్యలకు సూర్యదేవుడు ముందు సంక్షోభం ఏర్పడింది. మిగిలిన నాలుగు దివ్య శాస్త్రాల జ్ఞానాన్ని వివాహం చేసుకున్న శిష్యులకు మాత్రమే ఇవ్వవచ్చు. ఆంజనేయ స్వామి బాల బ్రహ్మచారి. దీని కారణంగా సూర్యదేవుడు అతనికి మిగిలిన నాలుగు విద్యల జ్ఞానాన్ని ఇవ్వలేకపోయాడు. ఈ సమస్యను పరిష్కరించడానికి సూర్యదేవుడు ఆంజనేయ స్వామిని వివాహం చేసుకోవడం గురించి మాట్లాడాడు. మొదట ఆంజనేయ స్వామి వివాహానికి అంగీకరించలేదు. కాని అతను మిగిలిన నాలుగు విద్యల జ్ఞానాన్ని పొందవలసి వచ్చింది. ఈ కారణంగానే ఆంజనేయ స్వామి పెళ్లికి ఒప్పుకోవలసి వచ్చింది. ఆంజనేయ స్వామి సమ్మతి పొందిన తరువాత సూర్యభగవానుడి మహిమ నుండి ఒక ఆడపిల్ల జన్మించింది. ఆమె పేరు సువర్చల. సూర్యదేవుడు ఆంజనేయ స్వామిని సువర్చలను వివాహం చేసుకోమని కోరాడు. సువర్చలను వివాహం చేసుకున్న తర్వాత కూడా మీరు ఎల్లప్పుడూ బాల బ్రహ్మచారిగానే ఉంటారు. ఎందుకంటే వివాహం తర్వాత సువర్చల మళ్లీ తపస్సులో మునిగిపోతారని సూర్యదేవుడు చెప్పాడు. హిందూ విశ్వాసాల ప్రకారం సువర్చల గర్భం నుండి జన్మించలేదు. కాబట్టి ఆమెను వివాహం చేసుకున్న తర్వాత కూడా ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యానికి ఎటువంటి ఆటంకం లేదు. మరియు ఆంజనేయ స్వామిని ఎల్లప్పుడూ బ్రహ్మచారి అని పిలవాలి.
ఇదండి Vanasthalipuram లోని పురాతన శ్రీ సువర్చల సహిత ఆంజనేయ స్వామి యొక్క చరిత్ర. మీరు కూడా ఈ సతీ సమేత శ్రీ సువర్చల సహిత ఆంజనేయ స్వామిని దర్శించి ఆ స్వామి కృపాకటాక్షలకు పాత్రులు కాగలరు.
Vanasthalipuram లో ఉన్న సువర్చల సహిత ఆంజనేయ స్వామి గుడి గురించి రెండు వాక్యాలు గుడి ప్రధాన అర్చకులు.
శ్రీ సువర్చల సహిత ఆంజనేయ స్వామి దేవస్థానము, ఫేజ్ ఫోర్, Vanasthalipuram. మన ఆలయం గురించిన ప్రాశస్త్యం ఈ చుట్టుపక్కల తెలంగాణ జిల్లాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటువంటి దేవాలయాలు బహు అరుదుగా ఉంటాయి, చాలా తక్కువగా ఉంటాయి ఇట్లాంటివి. ఇందులో Vanasthalipuram లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో స్వామివారు ఇక్కడికి ఏం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దినదినాభివృద్ధి చెందుతూ తొంభై మూడవ సంవత్సరంలో స్వామివారి ఆలయంలో చిన్న దేవాలయం నుంచి పెద్ద దేవాలయం ప్రతిష్ట చేసి స్వామివారి ఇక్కడ ఏం చేపు చేయడం జరిగింది. శ్రీ సువర్చల సహిత అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క భార్య సువర్చల. సువర్చల అంటే సూర్యుడి యొక్క కుమార్తె. ఆవిడ ముందు నుంచి పుట్టినప్పటి నుంచి కూడా వివాహం పట్ల విముఖత, అంటే చేసుకోకూడదు అన్న ఉద్దేశంతో దైవికంగా తపస్సు చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ గడిపేది. కానీ ఆ వేదకాలంలో పురుషులకి మాత్రమే బ్రహ్మచర్యం వహించే అవకాశం ఉంది, ఆడవారికి లేదు. కాబట్టి ఆవిడ తప్పకుండా వివాహం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈవిడి సూర్యుడి యొక్క కుమార్తె కాబట్టి సూర్య భగవాను చెబుతాడమ్మా, నువ్వు వివాహం చేసుకోవాల్సిందే అని చెప్పినప్పుడు సూర్యుడి దగ్గరికి విద్యాభ్యాసానికి వచ్చినటువంటి ఆంజనేయ స్వామి బ్రహ్మచారి కాబట్టి ఆయన వివాహం చేసుకుంటే తన బ్రహ్మచారి వ్రతం కూడా ఫలిస్తుందని ఆంజనేయ స్వామి వివాహం చేసుకోవడం జరుగుతుంది. వివాహం అయిన అనంతరం ఇద్దరు కూడా సంసారం అది లేకుండా స్వా రామకథను కీర్తిస్తూ గడుపుతారు. ఆయనేమో రాములు వారి సేవకు వస్తాడు, ఆవిడేమో కొండ గుహలో కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటుంది. రామావతారం అనంతరం ఇద్దరు కూడా రామకథను కీర్తిస్తూ గడుపుతారు. ఇక్కడ ఈ దేవాలయంలో గత దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి స్వామివారు భక్తులందరికీ కూడా కోరిన కోరికలు నెరవేరుస్తూ కొంగు బంగారమై ఉన్నారు. స్వామివారికి ఎవరైనా ఏదైనా కోరిక కోరుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు నలభై రోజులు చేసినట్లయితే సువర్చల ఆంజనేయ స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తున్నాం. జై శ్రీరామ్.